హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు గంగవాయల కూర ఎలా వండుకోవాలో నేర్చుకుందాం. దానికోసం నేను ముందుగా గంగవాయల కూరని కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత అందులో వేసుకోవడానికి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలండి. ముందుగా జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవి ఇవి కాస్త వేగిన తర్వాత కాస్త పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలండి. పోపుకి చాలా బాగుంటుంది. ఈ పప్పు కూడా వేగిన తర్వాత మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక అవి కాస్త దోరగా వేగే వరకు వేయించుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. కాస్త వేగిన తర్వాత వేగిన తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిగా ఉంటే వాసన వస్తుంది కాబట్టి కాస్త దూరగా వేయించుకోవాలి. అది కూడా అది వేగిన తర్వాత పసుపు వేసుకోవాలండి. ఒక స్పూను పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలిపి అందులోకి కాస్త సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. కాస్త సాల్ట్ సరిపోయేంత వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపి తర్వాత సరిపోయేంత కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం నేను కాస్త తక్కువ వేసాను. సరిపోయేంత కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి గంగవాయల కూరను కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత కాస్తంత దీంట్లోకి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. సరిపోయేంత సాల్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు కాసేపు అయ్యాక చూస్తే ఇలా గంగవాయల కూర అంతా కూడా కిందికి వెళ్ళిపోతుందండి గిన్నెలోకి. ఇప్పుడు కాస్త వాటర్ పోసుకొని ఒకసారి కలిపి పెట్టేసుకోవాలి. ఓ ఇరవై నిమిషాల తర్వాత చూస్తే ఇంకా కర్రీ రెడీ అయిపోతుందండి. గంగవాయల కూర రెడీ అయిపోయింది. ఇంకా మనం వడ్డించుకోవడమే. ఎంతో రుచికరమైన ఆరోగ్యమైన గంగవాయల కూర రెడీ. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.